ఇది నిమిష ప్రియా, ఈ నర్స్ ఎవరైతే యెమెన్లో ఇరుక్కుపోయారో, ఎవరికైతే రేపు పదహారో తారీఖున ఉరిశిక్ష ఖరారైందో, సో ఈ ఉదంతం మనం చూసుకుంటే అండి, ఇది చాలా బాధాకరం. కానీ ఇది అట్ the same time ఒక కనువిప్పు సంఘటన కింద కూడా మనం పరిగణించాలి. ఎందుకంటే చాలామంది భారతీయులు ఇవాళ రోజు విదేశాలకు వెళ్ళే మోజులో అక్కడ ఏదో అక్కడ ఒక డాలర్స్ కానీ రియాల్స్ కానీ అక్కడున్న కరెన్సీని సంపాదించుకొని అది మన దేశంలో మళ్ళీ తిరిగి తెచ్చుకొని ఇక్కడ లగ్జరియస్గా బతుకుదామన్న ఒక ఆశలతో ఇష్టం వచ్చినట్టుగా ఏ దేశానికి పడితే ఆ దేశం, అంటే ఒక డెవలప్డ్ డెమోక్రటిక్ కంట్రీస్కి వెళ్ళే ఉదంతం వేరే ఉంటుంది. కానీ ఇక్కడ ఒక షరియా లా, ఈ యెమెన్ అనేది ఒక షరియా లా కింద పనిచేసే ఒక వర్క్ చేసే ఒక దేశం అది. సో అక్కడ షరియా లా ఉంటుంది. సో షరియాలో మనందరికీ తెలుసు చాలా స్ట్రిక్ట్గా ఉంటుంది. సో అలాంటి దేశాల్లో కూడా వీళ్ళు వెళ్ళిపోయి అక్కడ ఏదో బతుకుతెరువు కోసం వెళ్ళి అక్కడ కొన్ని అనివార్య కారణాల వల్ల, యాక్చువల్లీ ఇక్కడ ఈ నిమిష ప్రియ ఒక కేసు చూసుకుంటే ఆవిడ ఒక బిజినెస్ పెట్టింది అక్కడ ఒక యెమెన్ దేశస్థుడితో. అతను ఆవిడ ఎన్నో విధాలుగా బాధలు పెట్టాడు. ఆమె పాస్పోర్ట్ని సైతం అతను దొంగిలించాడు, అతని దగ్గర పెట్టుకున్నాడు, బెదిరించాడు, రకరకాలుగా ఆమెని బాధలు పెట్టాడు. కాబట్టి ఆ బాధలు తట్టుకోలేక లాస్ట్కి ఆమె ఈ చర్య తీసుకుని అతన్ని చంపింది అని ఈ కేసు చెప్తుంది మనకి. ఏదేమైనప్పటికీ ఒక యెమెన్ దేశస్థుడిని ఇవాళ రోజు ఆవిడ చంపడం అనేది ఒక చాలా పెద్ద నేరం కింద అక్కడ పరిగణిస్తారు యెమెన్లో. అండ్ ఇక్కడ మన ఇండియన్ గవర్నమెంట్ మన దౌత్య సంబంధాలు యెమెన్తో ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఆమె ఇప్పుడు ఆమె యొక్క ఉరి శిక్షని రద్దు చేయమని చెప్పి మన ఇండియన్ గవర్నమెంట్ మీద ప్రెషర్ ఉంది. మన ఇండియన్ గవర్నమెంట్ కూడా మన ప్ర- జయశంకర్ గారు కానీ ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్ వీళ్ళందరూ కూడా చాలా అన్ని విధాలుగా ట్రై చేస్తున్నారు. కానీ ఇక్కడ మనం జియో పొలిటికల్గా అండ్ అక్కడ దేశం యొక్క జ్యుడిషియల్ సిస్టమ్, యెమెన్ యొక్క జ్యుడిషియల్ సిస్టమ్ కానీ జియో జియో పొలిటికల్ రిలేషన్స్ కానీ ఇవన్నీ కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఊరికే మనం ఈ- అమెరికానో లేకపోతే వేరే దేశాలతో అయితే మనం ఇలాంటి విషయాల్లో కొద్దిగా మనం ఏమన్నా ట్రై చేయొచ్చు, దౌత్య సంబంధాలు అన్నీ బాగున్నాయి కాబట్టి. కానీ యెమెన్ అనే దేశంతో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జియో పొలిటికల్ రిలేషన్స్ అంతంత మాత్రంగా ఉన్నాయి. అది కేవలం కంప్లీట్లీ షరియా లా ప్రకారం నడుస్తుంది. అట్ the same time ఇక్కడ ఈవిడ ఎక్కడైతే అరెస్ట్ అవ్వబడిందో, ఏదైతే జైల్లో ఉందో అది సనా అనే ప్రాంతానికి చెందింది. అక్కడ యెమెన్ ప్రభుత్వానికి కూడా డైరెక్ట్గా జ్యూరిస్డిక్షన్ లేదు. అక్కడ హౌతీ అని ఒక రెబెల్ గ్రూప్, అక్కడ వాళ్ళు యెమెన్ గవర్నమెంట్కి సంబంధం లేని ఒక హౌతీ అనే ఒక రెబెల్ గ్రూప్ వారి ఆధ్వర్యంలో ఈమె బంది నిర్బంధింపబడింది వాళ్ళ రోజు. సో యెమెన్ ప్రభుత్వంతో మన ఇండియన్ గవర్నమెంట్ మాట్లాడినా యెమెన్ ప్రభుత్వము డైరెక్ట్గా హౌతీ ఆ రెబెల్ గ్రూప్తో మాట్లాడే పరిస్థితి లేదు అక్కడ. సో అన్ని విధాలుగా ఇది చాలా టఫెస్ట్ కేసు కింద ఇది పరిగణించబడుతుంది ఈ నిమిష ప్రియ అనే కేసు. సో అందుకని ఇవాళ రోజు ఆవిడకి ఈ ఉరిశిక్ష రద్దు కావాలంటే ఐదర్ అక్కడున్న షరియా లా ప్రకారం అన్- ఆ- ఆ మ- మరణించిన వ్యక్తి, ఆ బాధితుడు ఎవడైతే ఉన్నాడో ఆమె పార్ట్నర్, అతని ఫ్యామిలీ క్షమాభిక్ష పెట్టాలి ఒఫీషియల్గా. At the same time blood money అంటారు. బ్లడ్ మనీ అంటే క్షమాభిక్షతో పాటు అతని ప్రాణానికి ఖరీదుగా డబ్బులు ఇవ్వాలి వీళ్ళు, ఎన్నో కోట్లు. సో ఆ బ్లడ్ మనీ కూడా ఇచ్చి ఇవన్నీ మళ్ళీ ఆ ఫ్యామిలీ ఒప్పుకోవాలి. ఆ చనిపోయిన యొక్క వ్యక్తి యొక్క ఫ్యామిలీ ఒప్పుకొని ఇవన్నీ అయితేనే అప్పుడు ఈ బ్లడ్ మనీ తీసుకొని క్షమాభిక్ష పత్రం ఇస్తేనే అప్పుడు ఆమెకి ఆ మరణ శిక్ష రద్దయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇవన్నీ అవ్వడానికి ఇవన్నీ ట్రై చేస్తున్నారు మన ఇండియన్ గవర్నమెంట్ శాయశక్తిలో ట్రై చేస్తున్నారు. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే జియో పాలిటిక్స్ పరంగాను అక్కడ ఆ, యెమెన్ వారి యొక్క సోవరెంటీ అండ్ జ్యుడిషియల్ లా ప్రకారం అది అంత కంప్లీట్, అది అంత షరియా లా కింద పనిచేస్తుంది. సో వాళ్ళతో మనకి ఉన్న రిలేషన్స్ని దృష్టిలో పెట్టుకొని అప్పటికే మన ఆ, ఇండియన్ గవర్నమెంట్ అన్ని విధాలుగా ట్రై చేస్తున్నారు. బట్ స్టిల్ అక్కడ డైరెక్ట్గా నేను చెప్పినట్టు యెమెన్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో కూడా లేదు ఆవిడ. ఆవిడ హౌతీ అనే ఒక రెబెల్ గ్రూపు నడిపిస్తున్న సెంట్ ఆ జైల్లో ఉంది ఆవిడ. సో వాళ్ళతో మళ్ళీ వేరే విధంగా దౌత్య సంబంధాలు ఏర్పరచాలి. సో అదొక రెబల్ గ్రూప్, వాళ్ళకి అసలు రికగ్నిషన్ గవర్నమెంట్ లాగా ఒక రికగ్నిషన్ లేదు వాళ్ళకి. సో వాళ్ళతో మరి ఇండియన్ దౌత్య సంబంధాలు ఎలా చే పెంచుకొని వాళ్ళని కన్విన్స్ చేసి ఈమె ఉరిశిక్షను రద్దు చేయగలుగుతుంది? సో ఇవన్నీ చాలా కాంప్లికేటెడ్ కేసు ఇది చాలా. సో అందుకని ఇవాళ రోజు ఆ, నిమిష ప్రియ కేసులో ఇండియన్ గవర్నమెంట్ ఎంత ట్రై చేస్తున్నా కూడా ఆవిడ ఉరిశిక్షను రద్దు చేయడానికి ఎన్ని విధాలుగా ట్రై చేస్తున్నా కూడా అది అవ్వట్లేదంటే ఇదే కారణం. సో అందుకనే ఇప్పుడు ఇవాళ రోజు వాళ్ళ ఆ చనిపోయిన యొక్క ఫ్యామిలీ క్షమాభిక్ష పెట్టాలి అండ్ బ్లడ్ మనీ తీసుకోవాలి. సో దాని గురించి ఆ ఫ్యామిలీ ఒప్పుకోవాలి ఫస్ట్. సో వాళ్ళు ఒప్పియాలంటే మరి ఇవన్నీ చేయగలగాలి, ఆ హౌతీ రెబెల్ గ్రూప్తో కూడా మాట్లాడాలి. మరి ఇది ఎంతవరకు అవుతుందో అనేది మనం వేచి చూడాలి. Thank you.